నేను చెప్పాను కదా, వీళ్ళు మాట్లాడితే సంసారం, ఎదుటోడు మాట్లాడితే వ్యభిచారం. వీళ్ళు అధికారంలో ఉన్నంతసేపు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఎన్ని బూతులు అంటే అన్ని బూతులు ఇలా తిట్టేయచ్చు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు. ఇంకా కార్యకర్తల గురించి అయితే మనం చెప్పుకోవసరం లేదు. సరే, కార్యకర్తలు అంటే అలాగే ఎడతాడా, సంస్కారం లేని ఎదవలు అని చెప్పేసి అనుకున్నా సరే, ముఖ్యంగా మంత్రులు కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ, రోజా కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మంత్రి గారి కానీ ఎమ్మెల్యే, అలాగే జోగి రమేష్, ఇంకొంతమంది ఉన్నారు. మన వాళ్ళ పేర్లు కూడా ఉచ్చరించడం నీచాది నీచంగా మాట్లాడేశారు. వాళ్ళు మాట్లాడినప్పుడు వీడు మాట్లాడుతున్నాడు కదా, వీడి పేరు డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత, వీళ్ళందరూ ఎలివేషన్ అనమాట. సూపర్ అన్న, చంద్రబాబు నాయుడు గారిని చిరుగుడు ఆడేసేవు, బా మామూలుగా కాదు ఎరగ తీసేసేవు, మామూలు బూతుల, ఆ బూతులకి చంద్రబాబు నాయుడు గారి చెవుల నుంచి రక్తం వచ్చేసింది అని చెప్పి వీళ్ళు ఎవడు బూతులు మాట్లాడితే ఆ మాట్లాడిన వీడియో తీసుకొచ్చి వీళ్ళ ప్రొఫైల్లో వేసేసి, ట్వీట్లు వేసేసి, పోస్టులు వేసేసి వాళ్ళకి ఎలివేషన్ ఇచ్చేసేవారు అనమాట. వాళ్ళు మాట్లాడే బూతులు, వాళ్ళు తిట్టే తిట్లు వీళ్ళ అకౌంట్లో వేసి ప్రమోట్ చేసేవారు. నిన్న ఏబి వెంకటేశ్వరరావు గారు కొన్ని మాట్లాడినారు, దానికి గిలగిలగిల కొట్టేసుకున్నారు. అదేం భాష అసలు, మనుషులేనా, సంస్కారం ఉందా, చదువుకున్నారా? మరి గతంలో మీరు మాట్లాడేసినప్పుడురా సరే వాళ్ళందరి సంగతి పక్కన పెట్టి నువ్వు ఆ పంచప్రభాకర్ గాడు ఎప్పుడు మాట్లాడినా బూతులే కదా. ఆ పంచప్రభాకర్ గాడు అయితే మరీ దారుణం, లకారాలతో సంబోధించి మాట్లాడేవాడు ఆడు కానీ బోరుగడ్డ అనిల్ గాడు కానీ. ఆ రోజున మీరు కూడా ప్రమోట్ చేశారు, మీ రోజు ఖండ మీరేమో ఆ రోజున ఖండించలా. ఇవాళ వచ్చి ఏమని మాట్లాడతాడో ఒకసారి వినిపిస్తా చూడండి.
ఏం మనిషివా ఏబి వెంకటేశ్వరరావు? సరే, ఏదో చదువుకోనోడు, ఊర్లో అరుగుల మీద కూర్చున్నోడు, పని పాట లేని పూరం పోకుడు మాట్లాడాడంటే వాడికి ఏమీ చేతగాక ఏమీ తెలియక వాడికి ప్రపంచంలో కులం అనేది పెద్ద ఇదనుకొని వాడు మాట్లాడుతున్నాడంటే అర్థం ఉంది కానీ.
మరి గతంలో అసెంబ్లీలో మాట్లాడేసినప్పుడు రా, అసెంబ్లీలో మంత్రుల చేత చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టించేసినప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? సంస్కారవంతుడు అనాలా, సంస్కారహీనుడు అనాలా, మనిషి అనాలా, పశువు అనాలా? కనీసం ఖండించాడరా? వాళ్ళు అసెంబ్లీలో బూతులు మాట్లాడుతుంటే లెగిసి ఖండించాడా? ఖండించడం మానేసి సొట్ట చేతులు ఎలా పెట్టేసుకుని ఇలా నవ్వేవాడు. ఆ రంక చూసి, ఎరా ఆ రోజు తెలియలేదా సంస్కారం సంస్కారహీనుడు అని చెప్పేసి, నువ్వు ఎక్కడో పల్లెటూరులోని గ్రామాల్లోని అరుగుల మీద కూర్చుంటారని మాట్లాడుతున్నావు, అరుగుల దాకా వెళ్ళిపోవసరం లేదు. మన అన్న పరిపాలనలో అసెంబ్లీలో మాట్లాడించేసాడు తెలుసా నీకు ఆ విషయం? అసెంబ్లీలో సభలు పెట్టుకొని, పెద్ద పెద్ద సభలు పెట్టేసుకొని, సిద్ధం సభలని, లేదంటే ఏదైనా బటన్ నొక్కే కార్యక్రమం ఉంటే పెద్ద పెద్ద సభలు పెట్టేసుకొని చిన్న చిన్న స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చేసి స్కూల్ పిల్లల్ని తన ముందు కూర్చోబెట్టుకొని వాళ్ళ ముందు పెళ్ళిళ్ళు, పెళ్ళాలు, కార్లు, టైర్లు, నేషనల్, ఇంటర్నేషనల్, లోకల్ అని చెప్పేసి అని నీచాతి నీచంగా అంత దరిద్రంగా మాట్లాడేశాడు. సంస్కారహీనుడు. అదొక దరిద్రం అయితే అదే చిన్నపిల్లల చేత నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శించాడు ఆ బొగ్గడే.
మీ నాయకుడు అదే చిన్న చిన్న పిల్లల చేత, ఐదో తరగతి ఆరో తరగతి చదువుకునే పిల్లల చేత వాళ్ళకి మైక్ ఇచ్చి నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా తిట్టించాడు. నీకు గుర్తుందో లేదో కాకపోతే గూగుల్లో కొట్టి మీ అఫీషియల్ పేజీలు ఇవాళ కూడా ఉన్నాయి. ఒక పక్క జగన్మోహన్ రెడ్డిని పొగుడుతూ, మరో పక్క చంద్రబాబు నాయుడు గారిని తిడుతూ. అంటే నువ్వు సంస్కారం గురించి మాట్లాడావు కదా, జగన్మోహన్ రెడ్డి సంస్కారం నీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఇవాళకి కూడా మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు చెప్తూ ఉంటారు, అయ్య బాబు జగన్మోహన్ రెడ్డి మనిషి కాదండి, పశువుతో సమానం. మేము ఏదైనా ప్రెస్ మీట్ పెట్టండి మాకు ఒక స్క్రిప్ట్ ఇస్తారో వాళ్ళే, ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ G V D Krishnamohan Reddy, Jaganmohan Reddy right left వాళ్ళిద్దరు. జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే వాళ్ళిద్దరు చేయాల్సిందే. వాళ్ళిద్దరు ఏ స్క్రిప్ట్ ఇస్తే మిగిలిన నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు యాజ్ it ఈజ్గా చదివేస్తారు. అదే కదా చెప్పుకొచ్చింది అందరూ కూడా. మాకేం సంబంధం లేదు, వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తే మేము తిట్టామని చెప్పేసానే కదా. ఆ రోజు అసెంబ్లీలో భువనేశ్వరి గారిని తిట్టడం కూడా పార్టీ కార్యాలయం నుంచి వచ్చిన స్క్రిప్ట్ అని చెప్పేసి అని రీసెంట్గా రవిచంద్రారెడ్డి చెప్పాడు. ఇక్కడ ఎవడ ఎవడ సంస్కారవంతుడు, ఎవడ ఎవడు కుసంస్కారరా, దాని గురించి మాట్లాడరు. వీళ్ళ నాయకుడు దాకా వచ్చేటప్పటికి సంస్కారం, పద్ధతి, చదువు, విలువలు, విశ్వసనీయత అలా మాట్లాడొచ్చా అన్నీ గుర్తుకొచ్చేస్తే బోకేత వాళ్ళకి. ఇంకా మాట్లాడు.
ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యి నువ్వు ప్రపంచానికి చదువు చెప్పాల్సింది పోయి నీకు రాజకీయాలతో సంబంధం లేదు, నువ్వు ఏ రోజు కూడా ఒక రాజకీయ నాయకుడిగా పనిచేయలేదు, నీ ప్రొఫెషన్ లో నువ్వు ఏదో అవకతవకలు చేసి కొమ్ము కాస్తూ నీ వృత్తి ధర్మాన్ని నువ్వు నెరవేర్చకుండా సిగ్గు లేకుండా సస్పెండ్ అయ్యి ఈ రోజు
మరి ఏం నిరూపించారో లాస్ట్కి సస్పెండ్ చేశారు కరెక్టే. ఐదేళ్ల కాలంలో మీరేం నిరూపించారు? ఆ అవత ఆ అవకతవకలు ఏంటి? ఆయన ఏ తప్పు చేశాడు? ఏమి నిరూపించరా. మళ్ళీ చివరి రోజున, లాస్ట్ రోజున ఇంకొక మధ్యాహ్నంలో మధ్యాహ్నం వరకు పదవి విరమణ చేస్తాడనగా పోస్టింగ్ ఇచ్చారు, అంతేనా? అప్పటి వరకు ఆయనకు పోస్టింగ్ ఇవ్వాలా, కనీసం జీతభత్యాలు కూడా ఆయనకి ఇవ్వాలా. ఏం నిరూపించారు? ఏదో ఉపన్యాసాలు కాకపోతే మనం మాట్లాడడం కాకపోతే ఇక్కడ మీరు ఏమైనా నిరూపించగలిగారా? ఆయన చేసిన అవకతవకలు ఏంటి? ఆయన చేసిన తప్పు ఏంటి? ఆయన చేసిన నేరం ఏంటి? మనం ఏం నిరూపించాం అక్కడ? మనం ఏం నిరూపించలేదు కదా. ఇంకా మాట్లాడదా.
చేసి కమ్మోళ్ళందరికీ అన్యాయం చేసినారని మాట్లాడతావా? ఈ రోజు తెలుగుదేశంలో ఎంతమంది చౌదరీస్ ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా అంతే మంది నాయకులు ఉన్నారు. రాసి పెట్టుకో, నెక్స్ట్ ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా గానీ తెలుగుదేశంలో ఉన్న చౌదరీస్ కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న చౌదరీస్ ఎక్కువ మంది గెలుస్తారు. రాసి పెట్టుకో, రాసి పెట్టుకో. ఏబి వెంకటేశ్వరరావు, మనిషిగా సిగ్గుపడు, నీ వృత్తి ధర్మాన్ని నువ్వు సరిగా నెరవేర్చినందుకు సిగ్గుపడు.
అబ్బా.
ఆడలేక మధ్యలోడింది, ఏదో చేయలేక మంగళవారం అన్నట్టు నీవు చేతగాక నీ బుద్ధి దరిద్రతే. ఏమేమి వెంకటేశ్వరరావు, నేను ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను, సింపుల్ క్వశ్చన్ అడుగుతాను.
అడుగు.
నా దృష్టిలో మానవ జాతిలో రెండు రకాలు, మంచి చెడు అనేది రెండు రకాలు.
ఏ ఇగో మంచి చెడు అనేది గుణం అంటారు నాకు తెలిసి. జాతి అంటే ఆడ మగ జాతి అంటారు. నీకు అది కూడా తెలియదని చెప్పేసి నేను అనుకుంటున్నా. అర్థమైందా? నువ్వు ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి రా మాట్లాడేటప్పుడు, ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలి అని చెప్పేసి అని. ఏది పడితే అది మాట్లాడు, మాకు నవ్వుల పాలు అయిపోతావు. ఇంకా మాట్లాడు.
నాకు తెలిసినంత వరకు అండి, అన్ని కులాల్లో మంచి వాళ్ళు ఉంటారు, అన్ని కులాల్లో చెడ్డోళ్ళు ఉంటారు, అన్ని కులాల్లో ఎంతో కీర్తి గడించిన వాళ్ళు ఉంటారు, అన్ని కులాల్లో ఏదో పనులు చేసిన వాళ్ళు ఉంటారు.
కరెక్ట్.
నేను అట్లా చూస్తా మనుషుల్ని. ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా కమ్మ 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 అని, కమ్మ వాళ్ళలో చెడ్డోళ్ళు లేరా? మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. ఎందుకంటే నేను ఆ ప్రిన్సిపల్ని ఫాలో అవుతా. రెడ్డిస్లో ఉంటారు, లేకపోతే కాపుల్లో ఉన్నారు, లేకపోతే బీసీలో ఉన్నారు, ఎస్సీలో ఉన్నారు, ఎస్టీలో ఉన్నారు, అందరూ ఉంటారు. నువ్వు ఈ రోజు వచ్చేసి నువ్వు నువ్వు చెడ్డ పేరు తెస్తున్నావు, కమ్మ సంఘానికి నువ్వు చెడ్డ పేరు తెస్తున్నావు. నీలాంటి దరిద్రుడు కమ్మ కులంలో ఉన్నందుకు వాళ్ళని నువ్వు వెలివేలా నిన్ను తీసుకొచ్చి వాళ్ళు ఎట్లా మైకిచ్చి.
మరి పోసాని కృష్ణమురళి గారికి, మీరు పోసాని కృష్ణమురళి గారికి, కొడాలి నాని గారికి, వల్లభనేని వంశీ గారికి వాళ్ళు మాట్లాడితే ఎలివేషన్ వేసేవారు పోరంబోకి ఎదవలారా? ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఒక తుచ్చుడు ఒక వెధవ అన్నందుకే గిలగిల గిలగిల కొట్టేసుకుంటున్నారే, కమ్మజాతిలో చెడగొట్టేసారు వెలివేయాల్సింది అని చెప్పేసి అని మాట్లాడి మీరు పోరంబోకి ఎదవల్లారా? పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ ఉద్దేశించి లకారాలతో సంబోధించి మాట్లాడాడు, గుర్తుందా? కొడాలి నాని, వల్లభనేని వంశీ మనం ఉచ్చరించలేం, మనం చెప్పలేం ఆ భాష. ఆ రోజున నెత్తినెట్టేసుకున్నారా? నాని అన్న తోపు, వంశీమామ తోపు, పోసాని కృష్ణమురళి ఎరగదీసేసాడు, పీకేసాడు, పొడిచేసాడు అని చెప్పేసి మాట్లాడిన ఎదవల్లారా మీరే కదా. ఆ రోజు ఏమైపోయింది అంటే ఆ రోజు మీరు మనుషులు కాదేమో, ఆ రోజు మీది మనిషి జన్మ కాదేమో, ఆ రోజు పశువులు మీరు. సడన్గా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత పశువుల నుంచి మనిషి రూపంలోకి వచ్చేసారు అంతేనా? పశువు నుంచి మనిషి రూపంలో దాల్చారు అంతే కదా. పోరంబోకి ఎదవలారు. ఈ బుద్ధి అప్పుడు ఉండాలా? ఎవడు మాట్లాడినా ఎవడు దూషించినా తిట్టు ఉంటే, ఖండించి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు కదా. ఆజ్యం పోసిందే జగన్మోహన్ రెడ్డి కదా, ఆ సంస్కృతి తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి కదా. ఇంతకుముందు ఏమైనా ఉండేదా? వ్యక్తిగతంగా దూషించుకోవడం, వాడెదవా ఈడెదవా అని చెప్పేసి అని బహిరంగంగా ఎమ్మెల్యేలు మంత్రులు అసెంబ్లీలో గట్టా బూతులు తిట్టుకోవడం ఎప్పుడైనా చూసాం మనం? కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో చూసాం. జగన్మోహన్ రెడ్డి ఉండగా చూసాం. జగన్మోహన్ రెడ్డి లేలే ఆ సభలో జగన్మోహన్ రెడ్డి లేడయ్యా ఉంటే ఖండించుకోవడం అంటానికి కూడా లేదు. ఆ సభలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. వాళ్ళు తిడుతుంటే జగన్మోహన్ రెడ్డి నవ్విపోడు. దానికి రిప్లైగా జగన్మోహన్ రెడ్డి కూడా లెగిసి నా మీద ఉన్న అభిమానం అలాంటిది అధ్యక్ష ఏమనుకోమాకన్నా చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక సభ పెట్టుకొని జోగి రమేష్ చేత, అప్పుడు జోగి రమేష్ మంత్రి అంటే రెండో టర్మ్లో మంత్రి ఇచ్చాడు, ఒక సభ పెట్టేసుకున్నాడు, ఏదో బటన్ నొక్కే కార్యక్రమం ఏదో పెట్టేసుకున్నాడు. పవన్ కళ్యాణ్ ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని ఊరకుక్క పిచ్చకుక్క అని చెప్పేసి అని మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి ఖండించలా? ఖండించాడా? నేను మంత్రివయా, నేను ముఖ్యమంత్రిని, నేను ఉన్న సభలో అలా మాట్లాడకూడదు, బయట ప్రెస్ మీట్లో మాట్లాడినట్టు మీరు మాట్లాడకూడదు అని చెప్పేసి అని ఖండించాడా? ఆ రోజు మంత్రి హోదాలో జోగి రమేష్ మాట్లాడినప్పుడే ఖండించి ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయికి దిగజారిపోడు కదా. జగన్మోహన్ రెడ్డి ఎందుకు అంత చులకనగా మాట్లాడతారు అనుకుంటున్నారు మీరు? అధికారంలో ఉన్నప్పుడు ఒళ్ళు మర్చిపోయి అందరినీ బూతులు తిట్టించేశాడు. అందుకు ఎవడు మాట్లాడినా మేము మాట్లాడినా అంతే మాట్లాడు, అందుకే మాట్లాడతాం. ఇప్పుడు చూడండి మాట్లాడతాడా, ఈయన నీతి సూక్తులు చెప్పుకొచ్చాడు కదా, ఇప్పుడు వీడు మాట్లాడమని అంటే
మాట్లాడిస్తున్నావు నాకు అర్థం కావడంలే. ఎట్ట ఎట్ట నువ్వు కమ్మ వాళ్ళకి రిప్రజెంటేషన్ అంటావు, ఇట్లా చండాలమైన బతుకు బతుకుతా. ఇప్పుడు నేను నిన్ను అనొచ్చా? ముగించే ముందు మళ్ళీ అడుగుతున్నా, ఏబి వెంకటేశ్వరరావు, ఏరా వెంకటేశ్వరరావు, ఏరా మెట్టు దెబ్బలు తింటావా, ఎదవనాలా, అరే దరిద్రుడా, లుచ్చా వెదవా అని నేను తిట్టచ్చా? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని వాడు
తిట్టు చూడు, మళ్ళీ ఓ రేవు జగన్మోహన్ రెడ్డికి తిట్టేస్తాడు, మీ జోలికి రాడైనా. నువ్వు ఆయన కాలి గోటుకు కూడా సరిపో గట్టిగా మాట్లాడితే, ఆయన ఎక్కడ నువ్వు ఎక్కడ ఏరా. కాబట్టి ఏంటంటే అతి మాటలు అతి పేలాపన మాట్లాడమాకంట్రా. మనం ఆ రోజు మనం మాట్లాడినప్పుడు మన కార్యకర్తలు, మన నాయకులు, మంత్రులు మాట్లాడినప్పుడు ఏ ఒక్క వైసీపీ కార్యకర్త అయినా సరే ఇది తప్పు, ఇలా మాట్లాడకూడదు, అధికారం శాశ్వతం కాదు, రేపొద్దున అధికారం తారుమారైతే అవే మాటలు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అవతల వ్యక్తులు మాట్లాడితే మీకు ఎలా ఉంటుందని చెప్పేసి ఏ రోజైనా సరే ఖండించారా? ఖండించలా. ఆ రోజు మనం సంకల్పం గుద్దేసుకున్నాం, ఆ రోజు మనం సంబరపడిపోయాం. ఇగో ఇవాళ పరిస్థితి ఇంత దారుణంగా ఉంటుంది. అప్పుడే అయిపోయింది అనుకుంటారు, ఇంకా ముందు బోల్డ్ ఉంటాయి. అప్పుడే అయిపోతుంది అనుకుంటే ఎలాగంటుంది? అబ్బే మీరు మాట్లాడించిన భాష మామూలు భాష కాదు కదా, అందుకే కదా మనకు పదకొండు వచ్చినాయి. అంతేనే? సబ్జెక్ట్ మీద మాట్లాడంటారా చాలు కానీ మాట్లాడిన వాటికి.